హలో అండి, అందరికీ నమస్తే. వేసవకాలం వచ్చేసింది. చాలామంది ఏసీల గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఏసీ లేనోళ్ళు కొనుక్కోవాలని ఆలోచిస్తారు. ఆల్రెడీ ఏసీ ఉన్నవాళ్ళు కొంచెం కూలింగ్ సరిగా రావట్లేదని ఇలా రకరకాల problems ఉంటాయి. వాటన్నిటి గురించి చాలా డౌట్స్ ఉంటాయి. సో అలాంటి డౌట్స్ అన్నీ క్లియర్ చేయడానికి మన ముందు ఇప్పుడు ఒక ఏసీ టెక్నీషియన్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి అసలు ఏసీ కొనేటప్పుడు మనం ఎలా దేన్ని చూస్ చేసుకోవాలి, ఏమేమి విషయాలు మనం ఆలోచించుకోవాలి, సో దాన్ని మెయింటైన్ చేయడానికి ఏమేమి అవసరం, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం ఇప్పుడు. నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే మేడం. ఉదయ్ కిరణ్.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు సర్వీసింగ్ చేస్తూ ఉంటారు?
5 ఇయర్స్ నుంచి. మొత్తం A to Z అండి. ఇన్స్టలేషన్, కంప్లైంట్స్,
అంటే మీరు ఒక కంపెనీ తరఫు నుంచి చేస్తారా లేకపోతే
all brands A to Z
అన్ని బ్రాండ్స్కి ఇన్స్టాలేషన్ చేస్తారు, సర్వీసింగ్ చేస్తారు?
servicing చేస్తాం, కంప్లైంట్స్.
సో మెయిన్ ఫస్ట్గా ఏంటంటే మనం ఏసీ కొనుక్కోవాలని ఆలోచించే వాళ్ళు ఫస్ట్ ఏమేం విషయాలు తెలుసుకోవాలి, అంటే ఎలాంటి ఏసీ కొనుక్కోవాలి?
నాన్ ఇన్వర్టర్ అయితే బెస్ట్ మేడం. ఇన్వర్టర్ టెక్నాలజీ వచ్చి మాకు కరెంట్ సేవింగ్ అవుతుంది.
అసలు ఏమేం రకాలు ఉంటాయి ఏసీలో?
నాన్ Lloyd, Blue Star
companies కాదు, ఇన్వర్టర్ అంటారు, డ్యూయల్ ఇన్వర్టర్ అంటారు, స్ప్లిట్ ఏసీ అంటారు. అట్లాగా ఏమేం రకాలు ఉన్నాయి అసలు, అవి ఏంటి, దాని గురించి తెలియదు కదా ఎవరికి.
వచ్చి మనకి నాన్ ఇన్వర్టర్ ఏమో మేడం కరెంట్ సేవింగ్స్ ఉండవు మేడం, నార్మల్
కరెంట్ సేవింగ్ ఉండదు.
ఉండదు, నార్మల్. ఈ ఇన్వర్టర్ టెక్నాలజీ కరెంట్ సేవింగ్. ఇది 500 వస్తే 1000 వస్తుంది, 1000. దీంట్లో వచ్చి మీ రిపేర్ సెక్షన్ వస్తే ఎక్కువ ఉంటుంది మేడం, బోర్డ్స్ గట్టా రిపేర్స్. దాంట్లో వచ్చి కెపాసిటీ కాస్ట్ ఎక్కువ అవుతుంది, 12, 13, 17 అలా.
అంటే కాస్ట్ ఎక్కువ అవుతుంది రిపేర్కి ఇన్వర్టర్లో. నాన్ ఇన్వర్టర్కి తక్కువ అవుతుంది.
నాన్ ఇన్వర్టర్ తక్కువ అవుతుంది.
సో కాకపోతే మనకు కరెంట్ బిల్లు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది నాన్ ఇన్వర్టర్లో.
కరెంట్ బిల్ కూడా ఉంటుంది, అంతే డిఫరెన్స్ అది, కరెంట్ బిల్ డిఫరెన్స్ అది.
సో దీనికి దానికి డిఫరెన్స్ అదొకటేనా? సో ప్లస్ ఇంకేంటంటే దీన్ని టన్స్ అంటారు కదా, అంటే టన్స్ ఏంటి, మనం ఎలాగా చూస్
అంటే మనం రూమ్ సైజ్ బట్టి వచ్చి టన్స్ తీసుకుంటాం మేడం. వెడల్పు
మామూలుగా మనం ఇండివిజువల్గా హౌస్లో AC పెట్టుకోవాలంటే టన్స్ ఎంత తీసుకోవాలి, అంటే ఎన్ని ఉంటాయి?
split ACs tons 1.5
1.5
ton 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 1.5 2 ton
ton, 1.5, 2 ton అట్లా. ఇంకా కెపాసిటీ, రూమ్ కెపాసిటీని బట్టి 10 టన్స్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి, అంతేనా?
raise అవుతుంది. కెపాసిటీ రూమ్ కెపాసిటీ బట్టి పెరుగుతుంది.
సో స్ప్లిట్ ఏసీ అంటే
మనం ఇంట్లో వాడేవి స్పిట్ ఏసీ అంటారు. స్పిట్ విండో ఇంట్లో వాడతారు. డక్ బోల్ అవన్నీ రెస్టారెంట్స్ వాటిల్లో వాడతారు, సెంట్రల్ క్యాసెట్స్.
స్ప్లిట్ ఏసీ అంటే ఏంటి అసలు?
స్పిట్ ఏసీ అంటే ఇది మనకి స్పిట్ ఏసీ అంటే మనం ఇంట్లో కూలింగ్ బట్టి స్పిట్ ఏసీ వాడతాం మేడం.
అంటే దానివల్ల ఏంటి యూజ్, ఎట్లా?
అంటే మనం ఇంట్లో వాడుకునే స్పిట్ ఏసీ అంటాం. మనం రెస్టారెంట్లో వాటిలో వాడేది డక్ బోల్, క్యాసెట్, సెంట్రల్ అవి.
అంటే కూలింగ్ కెపాసిటీ ఎక్కువ ఉంటుందా దాని?
కూలింగ్ కెపాసిటీ ఎక్కువ ఉంటుంది. ఈ రెస్టారెంట్లో కట్టి సరిపోవు మేడం, మనకు తక్కువ. ఇప్పుడు ఇంట్లో వాడుకున్నవి అయితే ఇవి మేడం. మనకి రెస్టారెంట్లో అవి అయితే సెంట్రల్, క్యాసెట్, డక్ బోల్
సో ఇప్పుడు ఎవరన్నా ఏసీ కొనుక్కోవాలి అనుకుంటే కనుక మీరు అన్నారు కదా, మామూలుగా నాన్ ఇన్వర్టర్ అయితే కరెంట్ బిల్ ఎక్కువ వస్తుంది, కానీ అది బెస్ట్, రిపేర్ ఎప్పుడైనా వచ్చినప్పుడు కొంచెం కాస్ట్ తక్కువ అవుద్ది అన్నారు.
కాస్ట్ తక్కువ.
మరి ఆ కరెంట్ బిల్లు వైజ్ చూసుకున్నా మనకి అది మరి ప్రాబ్లమే కదా, అంటే ఎప్పుడో ఒకసారి రిపేర్ వస్తుంది దానికోసం ఆలోచిస్తాం. కానీ ఇప్పుడు అందరూ ఇన్వర్టరే తీసుకుంటున్నారు కదా చాలామంది.
ఇన్వర్టర్లు వచ్చి ఏంటంటే మీకు ఎప్పుడు రిపేర్ సెక్షన్ వస్తే యూనిట్ మాత్రం అరుగు ఉంటుంది మేడం. బేబీ యూనిట్ ఎక్స్చేంజ్ అవ్వడానికి ఉండదు. నాన్ ఇన్వర్టర్ వచ్చేమో యూనిట్ ఎక్స్చేంజ్ చేసుకోవడానికి ఉంటుంది మనకి. దాన్ని బట్టి
ఇంకొకసారి దీనిలో problem వచ్చిందంటే ఇంకా మనం
మనకు బోర్డు దొరికితే ఓకే మేడం, బోర్డు దొరకకపోతే మొత్తం రెండు డిస్కనెక్ట్ చేసేసుకోవడం.
అయ్యో!
నాన్ ఇన్వర్టర్ అంటే ఎలాగైనా సెట్ చేసుకోవచ్చు మేడం. అది
ఓకే. ఇప్పుడు దీనిలో స్టార్స్ ఉంటాయి కదా, అది మనం 3 star, 5 star.
3 స్టార్ నాన్ ఇన్వర్టర్లో వచ్చి మీకు 3 star దొరుకుతాయి మేడం. ఇన్వర్టర్ టెక్నాలజీ అని వచ్చినవన్నీ ఇప్పుడు 5 స్టార్సే మేడం.
5 స్టార్ అంటే ఆ స్టారింగ్ వల్ల మనకి ఏంటి ఏమన్నా బెనిఫిట్స్?
నో బెనిఫిట్స్ ఏం లేదు మేడం, అవుట్డోర్ సైజ్ పెరుగుతుంది అంతే మేడం.
ఇప్పుడు ఏసీ కొనుక్కున్నప్పుడు స్టెబిలైజర్ అనేది కంపల్సరీగా ఉండాలి అని అంటారు, అది ఎంతవరకు కరెక్ట్?
అవును ఉండాలి మేడం
వీటి మీదేమో నాన్ స్టెబిలైజర్ అట్లా ఉంటుంది ఏసీ మీద.
కంపల్సరీ. మెయిన్ దీనికి స్టెబిలైజర్ దీనికి కావాలి మేడం. అది నాన్ ఇన్వర్టర్కి ఉన్నా లేకపోయినా పర్లేదు కానీ మెయిన్ స్టెబిలైజర్ కావాల్సింది దీనికి.
ఉండాలి.
షార్ట్ సర్క్యూట్ అయి పేలిపోవచ్చు కూడా. ఇప్పుడు వచ్చేవన్నీ గ్యాస్ ప్రెషర్ ఎక్కువ మేడం.
ఇప్పుడు మనం ఏసీ పెట్టించుకోవాలనుకున్నాం అనుకోండి, ఇప్పుడు మనకి పవర్ ఆల్రెడీ ఇన్ని యూనిట్స్ మనకి కెపాసిటీ ఉంటుంది కదా, ఇప్పుడు ఇది కొనుక్కునేటప్పుడు దాన్ని ఏమన్నా పెంచుకోవాల్సిన అవసరం ఉందా, లేకపోతే పెట్టించేసుకోవచ్చు problem లేదా?
పెట్టించేసుకోవచ్చు మనం. అక్కడ ఎంసీబీ దగ్గర ఎంసీబీ 20 amps వేసుకొని ఫ్యూజ్ గట్రా మార్పించుకోవాలి మేడం. మా 16 amps అయిపోయింది కెపాసిటీ ఇక్కడ మన మీటర్ దగ్గర ఫ్యూజులు పెంచుకోవడం మేడం అంతే.
అదే అడుగుతున్నాను, మన కెపాసిటీ పెంచుకోవాలా?
ఎంసీబీ అంతే అంతే.
ఎంసీబీ పెంచుకుంటే సరిపోద్ది. సో ఇన్వర్టర్ తీసుకున్న తర్వాత ఇప్పుడు కరెంట్ బిల్లు గురించి చాలామంది ఎక్కువ ఆలోచిస్తారు కదా. ఇప్పుడు ఇన్వర్టరే తీసుకుందాం అనుకున్నాం, నాన్ ఇన్వర్టర్ కాదు ఇన్వర్టర్ తీసుకున్నాం. దీనిలోనే కరెంట్ బిల్లు మనం సేవ్ చేసుకోవడానికి ఏమైనా టిప్స్ ఉన్నాయా? అంటే లో కూలింగ్లో పెట్టుకుంటే కరెంట్ బిల్ తక్కువ రావడం.
24, 27లో పెట్టుకుంటే మాకు టెంపరేచర్ అప్పుడు రూమ్కి వచ్చే కూలింగ్ వచ్చి అవుట్డోర్ కట్ ఆఫ్ అవుతుంది మేడం. 16లో పెట్టుకుంటే కంటిన్యూస్గా మీరు 2 hours వేసినా 3 hours వేసినా కంటిన్యూస్గా రన్ అవుతుంది. దానివల్ల కరెంట్ బిల్ ఎక్కువ వస్తుంది.
అంటే లో కూలింగ్లో పెట్టుకుంటే తక్కువ వచ్చే అవకాశం ఉంది.
24 వస్తుంది.
వస్తుందా? కొంతమంది ఏసీ వేసుకుని ఫ్యాన్ కూడా వేసుకుంటారు, దానివల్ల స్ప్రెడ్ అవుతుంది బాగా.
దానివల్ల స్ప్రెడ్ అవుతుంది, ప్లస్ కరెంట్ బిల్ కూడా అరవ వస్తుంది మేడం. మన కూలింగ్ బేగా నిలబడదు కదా మేడం, అటు ఇటు స్ప్రెడ్ అయిపోయి బయటికి వెళ్ళిపోవడం కూడా జరుగుతుంది.
ఓకే. ఇంకా అసలు మెయిన్గా దీనిలో రిపేర్స్ అంటే ఏమేమి వచ్చే అవకాశం ఉంది?
బోర్డ్ మేడం, ఇప్పుడు కాయిల్ చూసారు కదా ఇందాక, ఆ కాయిల్ లీకేజ్ అవుతుంది, ఫంగస్ కింద పట్టేసి చిల్లడిపి దాన్ని వెల్డింగ్ చేసుకొని మళ్ళీ గ్యాస్ ఎక్కించేసుకోవచ్చు, మళ్ళీ నార్మల్గా వచ్చేస్తుంది మేడం.
ఇప్పుడు గ్యాస్ ఎక్కించుకోవాలంటే ఎంత కాస్ట్ అవుతుందండి మనకి?
మీకు 3, 5, 4 అరవై అవుతుంది మేడం. రిపేర్ ఉన్న సెక్షన్ బట్టి కాస్ట్ పెరుగుతుంది.
సో మెయిన్గా gas leakage problem, ఇంకా కూలింగ్ సరిగా రాకపోవడం.
Gas leakage problem, బోర్డ్ రిపేరింగ్, కూలింగ్ సరిగ్గా రాకపోవడం, గ్యాస్ లీక్ అయినా కూలింగ్ సరిగ్గా రాదు, సర్వీసింగ్ problem ఉన్నా కూలింగ్ సరిగ్గా రాదు.
ఇప్పుడు సర్వీసింగ్లో ఎన్ని రకాలు ఉన్నాయండి? అంటే మామూలుగా
కెమికల్ వాష్ ఉంది, నార్మల్ జనరల్ సర్వీస్ 2 ఉన్నాయి
దానికి సపరేట్ సపరేట్ కాస్ట్లు ఉంటాయి.
సార్.
ఆ సర్వీసింగ్ అనేది మనం అంటే ఎప్పుడెప్పుడు చేయించుకోవాలి?
అంటే మనం డైలీ కంటిన్యూస్గా వేస్తే 6 months ఒకసారి చేయించుకోవాలి మేడం. కెమికల్ వాష్ వచ్చి 1 ఇయర్కి ఒకసారి చేయించుకుంటే ఏసీ కండిషన్లో ఉంటుంది,
ఓకే. కూలింగ్ బాగా వస్తుంది మనకి.
కూలింగ్ బాగా వస్తే కండిషన్లో ఉంటుంది.
ఇక్కడ కొన్ని ఇస్తారు కదా, వాటర్ కెపాసిటీ అని, కూలింగ్ కెపాసిటీ.
కూలింగ్ కెపాసిటీ మనకి వచ్చి సెక్షన్స్ అండి, రిటర్న్ టెంపరేచరు, అవుటర్, స్టార్టింగ్ అయ్యి.
గ్యాస్ వచ్చి ఫైర్ గ్యాస్ మేడం. ఈ గ్యాస్ ప్లేస్లో వేరే గ్యాస్ ఎక్కించినా కంప్రెసర్ పేలిపోతుంది.
ఇప్పుడు మనం ఏసీ మొత్తం డే నైట్ మొత్తం వేసుకునే ఉంటే కనుక మనకి కరెంట్ బిల్లు అంటే ఎన్ని యూనిట్స్ కాలే అవకాశం ఉంది?
ఎక్కువే కాలుతుంది మేడం, అంత ఎంత ఉండదు, ఎక్కువ తీసుకుంటుంది. మనం ఇప్పుడు సర్వీసింగ్ problem లేకపోయినా నార్మల్గా ఉంటుంది. సర్వీసింగ్ problem ఉందా 10,000 దాకా వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి కరెంట్ బిల్.
ఇప్పుడు ఏమన్నా ఏసీలో మనకి బెస్ట్ కంపెనీస్ అంటే మీరు ఏది చెప్తారు, సజెస్ట్ చేస్తారు?
Mitsubishi, Lloyd, LG.
Mitsubishi, Lloyd, LG.
Mitsubishi top brand, ఓ జనరల్తో సమానం.
ఇప్పుడు ఎంతవరకు కాస్ట్ అవుతుందండి?
మిషిబిషికి వచ్చి మీకు 50, 49 దాకా అవుతుంది. పైపులు గట్రా మళ్ళీ సపరేట్గా మనం తీసుకోవాలి.
ఇప్పుడు ఏసీ మనం ఒక చోట నుంచి ఇంకో చోటకి మార్చాలనుకోండి, అంటే కొంతమంది రెంట్ హౌస్లో ఉంటారు, వాళ్ళు ఒక చోట నుంచి ఇంకో చోటకి మార్చినప్పుడు ఈ గ్యాస్ లీకేజ్ problems అది ఉంటాయా?
మేడం
అలాంటి problem?
నో మేడం, లాక్ చేసేస్తాం మేడం. ఒకవేళ అక్కడ ఏమైనా పైప్ డ్యామేజ్ అయ్యిందో లోన షిఫ్టింగ్ ప్లేస్లో గ్యాస్ పోతుంది, అప్పుడు మనం గ్యాస్ ఎక్కించుకోవాలి. షిఫ్టింగ్ అయినప్పుడు డ్యామేజ్ ఏమైనా అవుతే గ్యాస్ పోతుంది అవుట్డోర్లో,
ఇప్పుడు మనకు గ్యాస్ లీక్ అయినప్పుడు మళ్ళీ గ్యాస్ ఫిల్ చేసుకోవచ్చు.
మళ్ళీ ఫిల్ చేసుకోవచ్చు మేడం.
అంటే అది మనం దీన్ని తీసుకెళ్ళాలా, మీరే వచ్చి
అంటే అక్కడ రెక్టిఫై చేసుకోవాలి మేడం. మనం ఇప్పుడు కంప్లైంట్ ఏంటో, గ్యాస్ ఎందుకు లీక్ అయిందో రెక్టిఫై చేసుకున్నప్పుడు గ్యాస్ ఎక్కించుకుంటే మంచిది. రెక్టిఫై చేసుకోకుండా గ్యాస్ ఎక్కించుకుంటే చేయించాలి, షాప్ కాడికి తీసుకెళ్ళి యూనిట్ తీసుకెళ్ళిపోవాలి.
ఇప్పుడు దీన్ని బయటకు తీసుకెళ్ళి చేయించాలా గ్యాస్ ఫిల్లింగ్ అంటే? మొత్తం యూనిట్ అంతా తీసుకెళ్ళాలా?
అది ఎక్కడ కంప్లైంట్ ఎక్కడ ఉందో రెక్టిఫై చేసుకొని నైట్రోజన్ గట్రా ఎక్కించుకొని చెక్ చేసుకొని.
ఇప్పుడు ఇందులో ఇంకేమన్నా ఈ బాడీకి సంబంధించి ఏమన్నా పార్ట్స్ మనకి దొరుకుతాయా ఏమన్నా పోతే అన్ని?
మామూలుగా బోర్డు పీసీబీ బోర్డ్స్ అయితే దొరుకుతాయి మేడం. పైన ఈ డ్రిల్ సంబంధించినవి అయితే ఏం దొరకవు మేడం. లోన్ బోర్డుకి సంబంధించిన లోన్ ఇప్పుడు బ్లోయర్ చూశారు కదా ఇందాక, వాటికి సంబంధించినవి దొరుకుతాయి స్పిన్ మోటార్స్.
సో ఓకే. ఇప్పుడు మనం సమ్మర్ అంతా ఏసీ వాడతాం, తర్వాత ఇంకా దాన్ని యూజ్ చేయం కదా వింటర్లోను వర్షాకాలంలోను. అలాంటప్పుడు దీనికి ఎలాంటి కేర్ తీసుకోవాలంటే ఎలాగా దీన్ని
మామూలుగా అయితే మనం ఇప్పుడు సమ్మర్లో కాకుండా అన్ సీజన్లో కూడా వాడడం నేర్చుకోవాలి మేడం. మనం యూజ్ చేయాలి, లేకపోతే రిపేర్స్ వచ్చేస్తాయి.
యూజ్ చేస్తూ ఉండాలి.
ఒకసారి మీరు యూజ్ చేయకుండా ఇప్పుడు యూజ్ చేసి తర్వాత ఆఫ్ చేస్తారు కాబట్టి మనం
కొంతమంది ఏం చేస్తారంటే ఇంకా కవర్ వేసేస్తారు,
కవరేజ్ చేస్తారు. అలా కాకుండా మనం వీక్లీ 2 days on చేస్తే ఒక హాఫ్ అన్ అవర్ కండిషన్లో ఉంటుంది.
రన్నింగ్లో ఉండాలి.
అలా వాడు చేసి పక్కెట్టేసినప్పుడు ఫ్యాన్ మోటార్లు గట్టా తిరిగి తిరిగి స్ట్రక్ అయిపోతాయి మేడం. అయ్యే problem.
ఓకే. ఇప్పుడు మనం అవుట్డోర్ యూనిట్ కూడా సర్వీసింగ్ చేయించుకోవాలా? దీంతో పాటు అది చేయించుకోవాలా?
చేయించుకోవాలి. డస్ట్ ఎక్కువ ఉంటే దాన్ని బట్టి చేయించుకోవడం వల్ల బ్లోయర్ కొడితే సరిపోతుంది. డస్ట్ బట్టి 6 months ఉండాలి.
దీనికైతే 6 months ఉండాలి.
దీని మెయిన్ ఇదే మేడం. ఇప్పుడు ఏసీ కూలింగ్ రావాలని మెయిన్ ఇదే. అవుట్డోర్ నుంచి కంప్రెసర్ నుంచి హీట్ గాలి పంపించడానికి అది తీసుకుంటుంది మేడం రొటేషన్.
సో దీంతో పాటు దాన్ని చేయించాల్సిన అవసరం లేదు, డస్ట్ ఎక్కువ ఉంది అనిపిస్తే చేసుకోవాలి.
లేదు మేడం, డస్ట్ ఎక్కువ ఉంటే చేసుకోవాలి కంపల్సరీ.
మీరు సర్వీసింగ్ చేయడం కాకుండా మేము ఇండివిజువల్గా ఇంట్లో మేము ఏమన్నా సెల్ఫ్గా దీనికి క్లీనింగ్ సర్వీసింగ్ లాగా ఏమైనా చేసుకునే అవకాశం ఉందా?
అవును మేడం, మన ఇక్కడ మ్యాట్లు తీసుకుని క్లీనింగ్ చేసుకోవడం మేడం. ఫిల్టర్స్
ఫిల్టర్స్ క్లీన్ చేసుకోవాలి. ఇంకా లోపల బాడీ అంటే మన వల్ల అవ్వదు.
కొన్ని ఏసీలు పైన వస్తాయి మేడం డోర్.
ఇది చేసుకోవడం వల్ల కొంచెం కూలింగ్ కెపాసిటీ అనేది మనకి పెరుగుద్ది.
డస్ట్ ఏమైనా ఇక్కడ ఎక్కువ పట్టేస్తాయి, పైనుంచి రొటేషన్ తీసుకుంటుంది.
డస్ట్.
ఇది ఫ్రీగా ఉంటారు, మన కూలింగ్ ఫ్రీగా వస్తుంది. ఇది మొత్తం మూసిపోతే కూలింగ్ ఫ్రీగా రాదు.
అప్పుడప్పుడు కొంచెం ఏసీలోంచి స్మెల్ వస్తూ ఉంటుంది, దేనివల్ల అంటారు?
నేను డ్రైనేజ్ ఏమి బ్లింక్ స్ట్రక్ అయిపోయినా అలాగా ఏమైనా డస్ట్ అది ఏది వెళ్ళినా
ఇప్పుడు అది క్లీన్ చేయాలంటే టెక్నీషియన్ ఉండాల్సిందే.
టెక్నీషియన్.
ఇప్పుడైతే మనం ఏసీ కొనుక్కునేటప్పుడు ఏమేమి చూసుకోవాలండి? మామూలుగా ఇన్వర్టరే తీసుకుందాం అనుకున్నాం, దానిలో ఏమేమి చూసుకోవాలి? కొంతమంది అయితే కూలింగ్ కెపాసిటీ చూసుకోవాలని చెప్తా ఉంటారు. అంటే కూలింగ్ కెపాసిటీ అంటే ఏంటి అసలు?
కూలింగ్ కెపాసిటీ ఏమి ఉండదు మేడం, మామూలుగా మనం వాడకం బట్టి అది కూలింగ్ ఉంటుంది. కానీ స్టార్ రేటింగ్ అది నార్మల్ కామనే మేడం. ఇంకోటి ఏంటంటే ఫుల్ కాపర్ వస్తుందా లేదా చూసుకోవాలి. అవుట్డోర్కి కాపర్ కాయిల్ వస్తుందా, ఇండోర్కి కాపర్ కాయిల్ వస్తుందా చూసుకోవాలి. అల్యూమినియం కాయిల్ వచ్చే ప్లేస్లో ఏముంటుందంటే ఎప్పుడైనా గ్యాస్ లీక్ అయితే కాయిల్ తీసి మళ్ళీ కాపర్ కాయిల్ వేసుకోవాలి, అది చూసుకోవాలి మేడం. నేను
ఇప్పుడు అన్నిటికీ కాపర్ కాయిల్ రాదా?
మ్యాక్సిమం రాదు మేడం. కొన్ని వీటికి అల్యూమినియం వస్తుంది. అల్యూమినియం వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే ఎప్పుడైనా మనకి గ్యాస్ లీక్ అయితే వెల్డింగ్ చేసుకోవడం, ఆ పార్ట్ తీసుకొని మళ్ళీ కొత్తది వేసుకోవాలి మేడం. కాపర్ వైండింగ్ మీకు ఎప్పుడైనా లీకేజ్ వచ్చినా ఏమొచ్చినా వెల్డింగ్ చేసుకుంటే సరిపోతుంది.
వెల్డింగ్ చేయించుకుంటే సరిపోతుంది, అదొకటి చూసుకోవాలి. నేను ఒకటి విన్నాను ఏంటంటే లో కూలింగ్లో పెడితే మిషన్ ప్రెషర్ ఎక్కువ తీసుకుంటుంది లోపల బాడీ అని చెప్పి విన్నాను, అది కరెక్టేనా?
ప్రెజర్ ఏం తీసుకోము, నార్మలే. కాకపోతే ఏంటంటే రూమ్ టెంపరేచర్ వచ్చినప్పటికి అవుట్డోర్ కట్ ఆఫ్ చేసుకుంటారు. 16లో పెట్టినప్పటికి మీకు కంటిన్యూస్గా రన్ అవుతుంది, అప్పుడు హై ప్రెజర్ తీసుకుంటుంది మేడం. నీకు కంటిన్యూస్గా రన్ అవుతుంది కదా మేడం, ఇంకా కంటిన్యూస్గా రన్ అయినా
సో నేను విన్నదానికి యాక్చువల్గా ఆపోజిట్, లో కూలింగ్లోనే ప్రెషర్ తక్కువ ఉంటుంది, హై కూలింగ్లోనే ప్రెషర్ ఎక్కువ తీసుకుంటుంది, అంతే కదా.
ప్రెజర్ తక్కువ.
అయితే ఇంకా కరెంట్ బిల్లు సేవ్ చేసుకోవడానికి టిప్స్ అంటే ఏమేమి చెప్తారు మీరు?
టిప్స్ అంటే మనం ఇప్పుడు 25లో 26లో పెట్టుకుంటే సరిపోతుంది మేడం.
అంతే.
ఎందుకంటే మనకి రూమ్ టెంపరేచర్ వచ్చాక అవుట్డోర్ కట్ ఆఫ్ అయిపోతుంది. 16లో పెట్టుకున్నప్పుడు ఏమవుతుంది అంటే కంటిన్యూస్గా మీరు 2 అవర్స్ వేసినా 3 అవర్స్ అయినా మీకు అవుట్డోర్ రన్ అయినప్పటికీ కరెంట్ బిల్ వస్తుంది మేడం.
తిరగడం వల్ల మనకి పవర్ ఎక్కువ కన్జంప్షన్ తీసుకుంటుంది.
అవుట్డోర్ రన్ అయినంతసేపు కరెంట్ బిల్ రాదు. నార్మల్ రేటింగ్ మనం ఇప్పుడు ఫ్యాన్ ఎలా తిరిగింది దీంట్లో అలాగే తీసుకుంటాం.
ఇప్పుడు వాటర్ వస్తూ ఉంటాయి కదా, అది దేనివల్ల అంటారు?
అది ఏమైనా మా బల్లిలు లాంటివి ఇలాంటివి వెళ్ళిపోయి అడ్డడిపి డస్ట్ ఏమైనా అడ్డడిపోతే వాటర్ లోనికి వచ్చేస్తాయి మేడం.
ఆహా, వాటరు లోపలికి వచ్చే problem కూడా ఉంటుందా?
ఉంటుంది. ఇప్పుడు
నేను దాని గురించి అడగట్లేదు, ఇప్పుడు ఇది రన్ అయినప్పుడు వాటర్ ఎందుకు వస్తాయి అని అడుగుతున్నా.
బయటగా మేడం, ఇప్పుడు అవుట్డోర్లో ఉన్న ఐస్ని అది గ్యాస్ని లోనకి పంపుతుంది మేడం. దీంట్లో అంతా స్ట్రెచ్లో అన్నీ కాపర్ వైండింగ్ అంతా ఐస్ కడుతుంది మేడం. ఐస్ కట్టినప్పుడు దీని లోన ఉన్న బ్లోయరు అది రన్ అయ్యి ఆ ఐస్ని కరిగించి మన కూలింగ్ పంపుతుంది. ఆ కూలింగ్ పంపిన ఇప్పుడు ఐస్ కరిగినప్పుడు మనకి ఏమవుతుంది, వాటర్ వస్తాయి, ఆ వాటర్ బయటకు వస్తుంది మేడం.
వాటరు. ఓకే. ఇంకోటి నేను ఏమిన్నానంటే రూమ్లో ఎక్కువ సామాన్లు ఉంటే మనకి కూలింగ్ కెపాసిటీ తక్కువ ఉంటుంది, అది కరెక్టేనా?
తక్కువ ఉంటుంది మేడం. ఎందుకంటే అవి లాగేది
ఐరన్వి బీరువాలు.
ఐరన్ బీరువాలు ఇవి అంటే మాత్రం కూలింగ్ వాటికి ఎక్కువ వెళ్ళిపోతుంది మేడం, లాక్కుంటుంది.
సో ఎంత మనకి సామాన్లు తక్కువ ఉంటే అంత
అంత బెస్ట్ మేడం.
కూలింగ్ కూడా అంత బాగా నిలబడుతుంది.
కూలింగ్ కెపాసిటీ బాగుంటుంది.
Cooling capacity
ఇప్పుడు మనం ఏసీ తీసుకున్నప్పుడు కాపర్ వైర్ ఇస్తారు కదండి, మనకి పెట్టుకోవడానికి సరిపోతే ఓకే, లేదు కొంచెం డిస్టెన్స్ నుంచి మనం తీసుకోవాలంటే మనం ఎక్స్ట్రా కాపర్ వైరు తీసుకోవడానికి ఉంటుందా?
ఉంటుంది మేడం. ఇప్పుడు మనకి వాళ్ళ కంపెనీ వాళ్ళు ఇచ్చింది అయితే మనకి ఒక 6 అడుగుల వరకు ఇస్తారు, 6 ఫీట్ దాకా.
అది
ఒకవేళ మనకి ఏమైనా ఎక్స్టెన్షన్ అయితే మనం వేసుకోవాలి మేడం, అక్కడ ఎంత పడుతుందో చూసుకొని దాన్ని బట్టి ఉంటుంది మేడం.
ఎంత ఉంటుందండి కాస్ట్? ఎట్లా ఉంటుంది?
కాస్ట్ వచ్చి మీకు 350 దాకా ఉంటుంది మేడం మొత్తం ఫోమింగ్స్.
350 అంటే మీటర్ అట్లా అడుగు 350.
ఓన్లీ కాపర్ అడుగు వచ్చి
ఓకే, ఇంక మనకి ఎంత కావాలంటే అంత తీసుకోవాలి.
మనం ఎంత కావాలంటే అంత.
ఇప్పుడు మనం కాపర్ వైరు లెంత్ ఎక్కువ వేసుకోవడం వల్ల ఏమన్నా problem ఉంటుందా?
కొంచెం కూలింగ్ కొంచెం స్లోగా వస్తుంది, కొంచెం లేట్ అవుతుంది. ఎందుకంటే మనకి పైపింగ్ రన్ అయ్యే బట్టి కొంచెం డిస్టెన్స్ ఎక్కువ అయ్యే బట్టి కొంచెం లేట్ అవుతుంది మేడం. ఒక
ఇప్పుడు కొంతమంది ఏంటంటే 2 రూములు ఉంటాయి పక్క పక్కనే, ఒక రూమ్లో ఏసీ పెట్టుకుంటారు, రెండో రూమ్లో కూడా ఏసీకి పంపించడం కోసం ఏసీ కొనుక్కోకుండానే మధ్యలో హోల్ పెట్టి ఫ్యాన్ పెడుతున్నారు. దానివల్ల అంటే అది కరెక్ట్ ప్రాసెస్ అయినా అలా చెయ్యొచ్చా?
కరెక్ట్ ప్రాసెస్ కానీ కరెంట్ బిల్ రేజ్ అవుతా.
దానివల్ల
ఇంకోటి ఏంటంటే యూనిట్ మీద భారం పడిపోతుంది, కంప్రెసర్ మీద భారం పడిపోతుంది. దానికి కావాల్సిన కెపాసిటీ బట్టి మనం రూమ్ కెపాసిటీ బట్టి మనం ఏసీ తీసుకుంటాం.
అవును,
అనేటప్పుడు దానికి వేసినప్పుడు దానికి భారం పడిపోతుంది. దాని బదులు మనం 2 టన్ 2.5 అలా తీసుకుంటే మనకు అలా సరిపోతుంది మేడం.
మనం ఒక రూమ్కి సరిపడా 1 టన్ తీసుకుంటాం, 2 రూములకి కెపాసిటీ సరిపోదు
1 టన్ తీసుకుంటాం కాబట్టి కెపాసిటీ బట్టి మనం తీసుకోవాలి మేడం.
కాదండి. కొంతమంది చెప్తున్నారు ఇప్పుడు పక్క రూమ్లో ఏసీ పెట్టకుండా ఈ రూమ్లో ఉన్న ఏసీ గాలి వెళ్ళడానికి ఒక ఫ్యాన్ పెట్టాలంట, అందులో ఉన్న వేడంతా లాక్కోవడానికి మళ్ళీ దీనిలోకి ఏసీ ఉన్న రూమ్లోకి ఒక ఫ్యాన్ పెట్టాలంట. అది అసలు కరెక్ట్ ప్రాసెస్ ఏనా?
ఇప్పుడు ఈ గాలి వెళ్ళింది, ఇప్పుడు ఈ గాలి వెళ్తుంది కాబట్టి వెంటనే దాన్నే వెంటనే రిటర్న్ బ్యాక్ పంపించేస్తుంది కదా మేడం. ఇంకా దాంట్లో ఏం కూలింగ్ ఏమి ఉంటుంది?
సో అసలు ఆ ప్రాసెస్సే కరెక్ట్ కాదంటారు.
ప్రాసెస్ కరెక్ట్ కదా మేడం.
ఫ్యాన్ పెట్టుకుని రూమ్ కెపాసిటీ పెరిగిపోద్ది, మనం తీసుకున్న ఏసీకి ఆ కెపాసిటీ సరిపోదు, దానివల్ల మనకి పవర్ కన్జంప్షన్ ఎక్కువ అవుతుంది, కూలింగ్ కెపాసిటీ తక్కువ ఉంటుంది.
రూమ్స్ కెపాసిటీ సరిపోదు అవుతుంది, కూలింగ్ కెపాసిటీ ఏసీ డ్యామేజ్ కూడా అవుతుంది మేడం.
అయితే నాకు ఇంకొక డౌట్ వచ్చిందండి, ఇప్పుడు పక్క పక్కనే 2 రూమ్స్ ఉంటాయి, ఏసీ రెండిట్లో 2 ఏసీలు కొనుక్కోలేం కదా.
అదే
సో ఒకే ఏసీని పెట్టుకోవడానికి మధ్యలో హోల్ పెట్టి ఏసీ సగం అందులోకి సగం ఇందులోకి వచ్చేలాగా పెడితే అది పర్వాలేదు, అట్లా చేయొచ్చా?
లేదు problem వస్తుంది మన కెపాసిటీ లేదు కదా మేడం. ఇప్పుడు 1.5 వేసి మీరు అంత రూమ్స్ పెట్ట చేయాలని చేయలేరు కదా.
ఇప్పుడు పోనీ 1.5 2 తీసుకున్నాం అట్లా.
ఇప్పుడు 2 టన్ కెపాసిటీ పెంచుకుంటే అలా పెట్టుకోవచ్చు మేడం, మీ problem ఉండదు. ఎందుకంటే స్ప్రెడ్ అయిపోతుంది కాబట్టి బేగా అటు స్ప్రెడ్ టన్ను ఎక్కువ ఉంటుంది కాబట్టి రూమ్ కెపాసిటీ కూడా తీసుకుంటుంది కాబట్టి ఆ టన్నుకి సంబంధించిన రూమ్ కెపాసిటీ ఉంటే సరిపోతుంది మేడం. లేకపోతే
సో మనం ఏమన్నా చేసుకో, కెపాసిటీ ఎక్కువ కావాలంటే ఎక్కువ టన్స్ ఉన్న ఏసీ తీసుకోవాలి అంతే.
కెపాసిటీ టన్స్ ఉండాలి మేడం.
నువ్వు హోల్ పెట్టుకుని 2 గదులకు పెట్టుకో, 3 గదులకు పెట్టుకో, కెపాసిటీ ఉండాలి.
కెపాసిటీ ఉండాలి మేడం. కెపాసిటీ లేకుండా మనం ఇప్పుడు సింగిల్ రూమ్కి వచ్చే కెపాసిటీ తీసుకున్నాం, కంప్రెసర్ భారం పడిపోతుంది, ఏసీ డ్యామేజ్ అయిపోవడం గట్రా జరుగుతుంది.
డ్యూయల్ ఇన్వర్టర్ ఉంది, మళ్ళీ దీనికి సంబంధించి మళ్ళీ స్టెబిలైజరు.
స్టెప్లైజర్ కంపల్సరీ తీసుకోవాలి మేడం. దీనిలో కన్సీల్డ్ వచ్చేస్తుందంటే దీంట్లో రాదు మేడం. కంపల్సరీ స్టెప్లైజర్ తీసుకోవాలి. మేము ముందు వచ్చే సప్లై అక్కడ కంట్రోల్ చేసుకుంటాం మేడం స్టెప్లైజర్ దగ్గర.
మళ్ళీ దీనిలో స్టెబిలైజర్లు కూడా టన్నుకి ఎంత కెపాసిటీ స్టెబిలైజర్ ఉండాలి, ఇది ఉంటుందా, అలా ఉంటుందా?
మనకి డబల్ బూస్ట్ ఇక్కడ వోల్టేజ్ బట్టి ఇక్కడ హై వోల్టేజ్ వస్తే లో వోల్టేజ్ వచ్చినా స్టెబిలైజర్ మార్చుకోలేము.
వోల్టేజ్.
నార్మల్గా ఉందనుకో 240 250 నార్మల్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వోల్టేజ్ తక్కువగా ఉండి బాగా తక్కువగా ఉండి 150 అలా ఉన్నప్పుడు అయితే లో వోల్టేజ్ స్టెబిలైజర్లో
ఇప్పుడు మీరు సర్వీసింగ్కి వచ్చి ఎట్లా కాస్ట్ తీసుకుంటారండి?
మనం ఫుల్ జనరల్ సర్వీసింగ్ వచ్చి 750 అలా తీసుకుంటాం. మనం వెళ్ళే లాంగ్ బట్టి లెంత్ ఊరు.
ఇప్పుడు జనరల్ సర్వీస్ అంటే
జనరల్ సర్వీస్ అంటే పైన ఇప్పుడు పైన సెల్స్ తీసి లోన్ క్లీన్ చేస్తాము, డస్ట్ తక్కువ ఉంటాయి. కెమికల్ వాష్ అనేది బాగా డస్ట్ ఎక్కువ వచ్చేసి ఎంత క్లీన్ చేసినా మనం జనరల్లో కూడా రాకపోతే అప్పుడు కెమికల్ వాష్ 2000 25 వరకు తీసుకుంటాం.
దానికైతే ఓకే. సో మనం ఈ కెమికల్ వాష్ అనేది ఇయర్లీ వన్స్ చేయించుకుంటే సరిపోద్ది.
వన్స్ మనం వాడే బట్టి మేడం.
మళ్ళీ జనరల్ వాడేదాన్ని బట్టి కొంచెం డస్ట్ ఉన్న ఏరియాస్లో కూడా మనం కొంచెం రెగ్యులర్గా చేయించుకుంటే బెటర్.
ఇప్పుడు మామూలుగా ఇప్పుడు చేయించుకోండి
కొంచెం ఇలా దూరంగా డస్ట్ లేని ఏరియాస్ అయితే కొంచెం టైం తీసుకోవచ్చు.
దూరంగా ఉంటే మామూలుగా సరిపోతుంది, టైం తీసుకుంటుంది. ఒక్కోసారి 2 years కావాలన్నా అవ్వచ్చు, 1.5 కైనా అవ్వచ్చు, 3 years కావాలన్నా.
ఓకే అండి.
మనం మెయింటైన్ చేసే బట్టి ఏసీ డైలీ యూస్ చేస్తే మనం 1 year ఒకసారి చేయించుకుంటే లోన అంతా ఎక్విప్మెంట్ అంతా బాగుంటుంది.
ఓకే అండి, నిజంగా చాలా డౌట్స్కి మీరు చాలా క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. చాలా thanks అండి.
Thank you.
ఇంకా ఏసీకి సంబంధించి ఇంతకంటే ఏమన్నా డౌట్స్ మీకు ఉంటే కనుక కామెంట్ చేయండి వీడియో చేసిన తర్వాత. అప్పుడు కూడా మేము ఏమన్నా ఆయన్ని అడిగి తెలుసుకుని మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తాము. ఈయన వచ్చేసి మన తణుకు చుట్టుపక్కల అన్ని ఏరియాస్లోనూ సర్వీసింగ్ చేస్తారండి. మీరు ఎవరైనా కావాలనుకుంటే కనుక కాంటాక్ట్ చేయొచ్చు. మేము కాంటాక్ట్ నెంబరు డిస్క్రిప్షన్లో ఇస్తాము, చూడండి. చాలా నీట్గా చాలా బాగా చేశారు సర్వీసింగ్ అయితే. ప్రాసెస్ అంతా కూడా మీరు చూసే ఉంటారు ఆల్రెడీ. సో అదండి, వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.